హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైనదండి, ఎందుకంటే చాలామంది ఫౌండర్స్కి వస్తున్న అతి ముఖ్యమైన డౌట్స్కి ఇదే వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాను. అంటే విక్టరీ విత్ యాష్కి ఆన్ ప్యాస్కి ఏమైనా సంబంధం ఉందా, అలాగే ఆన్ ప్యాస్కి దీనికి సేమ్ మెయిల్ అవ్వకపోతే మీకు ఐడి తీసేస్తారా, ఇలాగ మీకు వచ్చే అనేక రకాల డౌట్స్పై క్లారిటీ ఇవ్వబోతున్నాను. దయచేసి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కుదిరినంత వరకు ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ ఎవరు మీకు ఇంత వివరంగా చెప్పలేరు. అలాగే కుదిరినంత వరకు ఎక్కువ మంది ఫౌండర్స్కి రీచ్ అయ్యే విధంగా చేయండి, ఎందుకంటే చాలామందికి ఇదే డౌట్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎప్పటి నుంచో వాళ్ళు టెన్షన్ పడుతుంది కూడా దీనివల్ల అన్నమాట. ఈ టెన్షన్ నుంచి వాళ్ళు విముక్తి పొందుతారు కాబట్టి ఈ వీడియో అనేది ఫౌండర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. టాపిక్లోకి వెళ్ళే ముందు కొంతమంది మహానుభావులకైతే చిన్న క్లారిఫికేషన్ అనేది ఇచ్చేసి మనం వెళ్ళిపోదాం. ఎవరైతే GK looks negative OnPassive company మీదే పడి బతుకుతున్నాడని అనుకుంటారో, నేను దాని మీద పడి బతకూడదు అని మీరు అనుకుంటే, మీరంత జాలి హృదయం కలవారైతే ఎలాగో లక్షల డాలర్లు పడుతున్నాయని చెప్తున్నారు కాబట్టి $1,00,000 నా ముఖాన్ని కొట్టేస్తే, ఓకే, $1,00,000 నా ముఖాన్ని కొట్టేశారనుకోండి, మీరు విత్డ్రా చేసి నా ఐడి అనేది ఇచ్చేస్తాను. అలాగే ఆన్ ప్యాస్కు సంబంధించిన వీడియో అనేది ఇంకా జీవితంలో చేయను. ఓకే, అంటే $1,00,000 అంటే మన ఇండియన్ కరెన్సీలో లెక్కేసుకుంటే 90 లక్షల దాకా అవుద్ది. ఎలాగో మీకు పని అంటున్నారుగా, మీకు పడుతున్నప్పుడు ఇంక బాధ ఏముంది చెప్పండి. $1,00,000 అంటే ఒక 90 లక్షలు కోటి రూపాయలు, కనీసం ఒక 50 లక్షలు నా ముఖాన్ని పడేస్తే ఇంక నేను ఆన్ పేస్ వీడియోలు చేయను, ఆన్ పేస్కు సంబంధించిన సబ్జెక్టులు నేను అసలు తలేదవచ్చును. ఓకే, లేదంటే గమ్మును మూసుకొని కూర్చోండి ఒకవేళ ఇవ్వలేకపోతే. ఎందుకంటే ఇవ్వలేనప్పుడు మాట్లాడకూడదు కదా, ఎందుకంటే మీకు పడుతున్నాయి కదా, నాకు పట్టలేదు కాబట్టి నేను బాధతో ఆవేదనతో నేను కానీ మిగతా ఫౌండర్స్ కానీ నిజాలు మాత్రం చెప్పుకుంటున్నాం. మీకు పడుతున్నాయి కాబట్టి మీరు మా ముఖాన్ని పడేస్తే నాకు మిగతా ఫౌండర్స్కి ఇచ్చేస్తే ప్రశాంతంగా ఐడి మీకు ఇచ్చేసి మేము ప్రశాంతంగా తడిగొట్టేసుకొని మా పని మేము చేసుకుంటాం. ఓకే, లేదంటే గమ్మును మూసుకొని కూర్చోండి, మాట్లాడద్దు ఇంకా. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి విక్టరీ విత్ యాష్లో వాళ్ళు ఇచ్చిన టైం లిమిట్ అనేది, అంటే విక్టరీ విత్ యాష్లో వాళ్ళు ఇచ్చిన టైం లిమిట్లో మనం KYC చేయలేకపోతే, ఓకేనా, అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మనకు 45 రోజులు పీరియడ్ ఇచ్చారు. ఆ టైంలో చాలామంది KYCలు అవ్వక ఐడీలు అనేది కంపెనీ తీసేసింది. అలా ఐడీలు తీసేసిన ఏవైతే ఉంటాయో వాటికి సేమ్ మెయిల్తో ఉన్న ఆన్ పేస్ ఐడి కూడా తీసేస్తారా, ఈ డౌట్ చాలామందికి ఉందని చాలామంది పాపం ఇబ్బంది పడుతున్నారు. ఓకే, అంటే KYCలు అవ్వకుండా మెయిన్ ఆన్ పేస్లో ఇచ్చిన జీమెయిల్ ఐడితో ఈ విక్టరీ విత్ యాష్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు చాలామంది. On passive mail, victory with ash mail ఒకటే కాబట్టి విక్టరీ విత్ యాష్లో KYC అవ్వకపోతే ఇక్కడ వీళ్ళకి ఐడి అనేది కంపెనీ తీసేస్తుంది కదా, విక్టరీ విత్ యాష్లో తీసేస్తుంది. కాబట్టి వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే విక్టరీ విత్ యాష్లో ఐడి రిమూవ్ అయిందంటే ఆన్ పేస్లో కూడా ఐడి తీసేస్తారని ఒక పుకార్ అనేది కొంతమంది మహానుభావులు పుట్టించారు. కానీ ప్రాక్టికల్గా ఆన్ ప్యాసివ్కి విక్టరీ విత్ యాష్కి ఏ కోసానా కూడా లింక్ అనేది లేదు. ఇది కేవలం ఒక బ్రిడ్జ్ మాత్రమే CEO గారు చెప్పారు. ఓకే, కాబట్టి ఇక్కడ ఎటువంటి ఐడి కూడా తీయరు. ఆన్ ప్యాసివ్లో ఐడి అనేది మీది పోదు. ఆన్ ప్యాసివ్లో ఐడి మీకు మెయిల్ పని చేయకపోయినా మీరు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవుతున్నారు కదా, అలా లాగిన్ అయినా సరే అది బతికే ఉంటుంది, అది ఎటు కూడా పోదు. ఓకే, కాబట్టి కేవైసీలు అవ్వకుండా ఎవరికైతే విక్టరీ విత్ యాష్ నుంచి మీ ఐడీలు అనేది కంపెనీ సైడ్ నుంచి డిలేట్ అవుతున్నాయో, అంటే 45 రోజులు పీరియడ్ అయిపోయిందండి, మీ ఐడి కంపెనీ తీసేసింది, మళ్ళీ మీరు అదే మెయిల్తో విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేరు. ఇక్కడేమో ఆన్ పేస్లో కూడా అదే మెయిల్ ఇచ్చారు, మరి ఏమైనా ప్రాబ్లం అంటే ఏ ప్రాబ్లం లేదు. కొత్తగా ఒక జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి. జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవడానికి డబ్బులు ఏం అవసరం లేదు కదా. ఒక జీమెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి, లేదన్నా మీ దగ్గర ఆల్రెడీ ఉన్న వేరే జీమెయిల్ ఐడి ఇచ్చి ఎవరి దగ్గర అయితే మీరు గతంలో లింక్ తీసుకున్నారో మళ్ళీ వాళ్ళని అడగండి. ఎందుకంటే ఇక్కడ మీకు డిలీట్ అయిందే ఉండే అక్కడ కూడా వాళ్ళ అకౌంట్లో మీ పేరు అనేది డిలీట్ అయిపోద్ది. మళ్ళీ ఫ్రెష్గా లింక్ తీసుకోండి, మళ్ళీ మొదటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోండి, కేవైసీలు చేసుకోండి. ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఇక్కడ మీకు రెండో కామెంట్ కూడా పెట్టాను చూడండి. ఇక్కడ ఆయన ఏమంటున్నారంటే 30 రోజుల తర్వాత నా అకౌంట్ అనేది రిమూవ్ అయిపోయింది, ఏమైనా అవకాశం ఉంటే కంపెనీ సపోర్ట్కి ఒకసారి మీరు చెప్పండి అంటున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కంపెనీ సైడ్ నుంచి ఎటువంటి సపోర్ట్ టీము లేదు, ఎటువంటి మెయిల్ కానీ ఏమి కానీ లేవు. ఒకవేళ మనం సపోర్ట్ మెయిల్ అని వచ్చిందని దానికి మెయిల్ పంపిస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి రిప్లై రావట్లేదు, ఆ మెయిల్ పనిచేయదని చెప్తున్నారు. క్లియర్గా రాశారన్నమాట, ఈ మెయిల్ రిప్లై ఇచ్చే మెయిల్ కాదు, జస్ట్ చూసుకునే మెయిల్ అని. ఓకే, కాబట్టి ఎటువంటి support mail support system company నుంచి లేనప్పుడు నేను కానీ మీరు కానీ సపరేట్గా చేసేది ఏమి ఉండదండి. ఓకేనా? కాబట్టి ఎటువంటి సపోర్ట్ మెయిల్ కంపెనీలో లేదు, సపోర్ట్ సిస్టమ్ కూడా కంపెనీలో లేదు. కాబట్టి మంచో చెడో ఒకరోజు లేట్ అయినా సరే కేవైసీలు అనేది మనమే చేసుకోవాలి. నేను ఇక్కడ ఏం చెప్తున్నాను మీకు, గతంలో మీరు ఆధార్ కార్డు ఇచ్చారు, ఫేస్ చూపించారు, తీసుకోలేదు. నెక్స్ట్ టైం ఏం చేస్తారు, ఆధార్ కార్డు బదులు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వండి. అప్పుడు కావట్లేదా, మీ దగ్గర ఒకవేళ పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ ఇవ్వండి. అదేంటంటే మేము హౌస్ వైఫ్ అండి, మాకు ఈ డ్రైవింగ్ లైసెన్స్లు పాస్పోర్ట్లు లేవంటారా? మీ పేరు మీద కాకుండా మీ ఇంట్లో వేరే వాళ్ళు, మీ పిల్లల పేర్ల మీద, మీ హస్బెండ్ పేరు మీద, వేరే వాళ్ళ పేరు మీదకి మార్చండి. వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ ఫేస్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళది కంప్లీట్ అయిన తర్వాత, కేవైసీ కంప్లీట్ అయిన తర్వాత సిస్టంలోకి వెళ్ళి, అంటే విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళిన తర్వాత ప్రొఫైల్ ఆప్షన్ మీద క్లిక్ చేసి వాళ్ళ పేరు మీదకి మార్చండి, అంతే. ఇక్కడ మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే చేసే మిస్టేక్, ఆన్ పేజ్లో ఉన్న వ్యక్తే విక్టరీ విత్ యాష్లోకి రావాలి, ఆన్ పేజ్లో ఉన్న జీమెయిల్ ఐడి విక్టరీ విత్ యాష్లో ఇవ్వాలి. ఒకవేళ ఈ రెండు కూడా అనుకోకుండా కంపెనీ డిలీట్ చేస్తే ఇంకా మా ఆన్ పేజ్ చరిత్ర అయిపోయినట్టు, ఆన్ పేజ్లో మా ఐడి పోయినట్టు అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా కేవలం అపోహలు మాత్రమే. ఓకే, విక్టరీ విత్ యాష్కి ఆన్ పేజ్కి సంబంధం లేదు, ఇది సపరేట్ కంపెనీ, అది సపరేట్ కంపెనీ అని మీరు అర్థం చేసుకోవాలి. ఓకే, కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేనే ఉన్నానండి, నా ఆన్ పేజ్ మెయిల్ అనేది విక్టరీ విత్ యాష్లో నా మెయిన్ ఐడికి ఇవ్వలేదు, నా మిగతా ఐడీలు కూడా ఇవ్వాల. ఎందుకంటే నేను ఆల్రెడీ నాకు తెలుసు, స్టార్టింగే నిజంగా ఆన్ పేజ్కి విక్టరీ విత్ యాష్కి సంబంధం ఉంటే సేమ్ జీమెయిల్ ఐడితో జాయిన్ అవ్వండి, సేమ్ పేరుతో జాయిన్ అవ్వండి, ఇది మ్యాండేటరీ అని కంపెనీ వాళ్ళు ఇస్తారు. ఎక్కడ మనకి ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదంటే ఖచ్చితంగా అదే మెయిల్తో లాగిన్ అవ్వాలని చెప్పి అక్కడ రూల్ ఏమీ లేదు. కేవలం కొంతమంది పుకార్లు పుట్టించడం వల్ల ఇదంతా జరిగింది. ఓకే, ఇంకా కొంతమంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంతమందిని భయపెట్టేది ఏం చేస్తున్నారంటే, ఆన్ పేస్లో మీకు మల్టిపుల్ ఐడీస్ ఉంటాయి. అంటే పలానా జీకే లుక్స్ అనే పేరు మీద 10 ఐడీలు ఉన్నాయండి, 10 ఐడీలు కూడా జీకే లుక్స్ అనే పేరు మీద ఉండకూడదు, కంపెనీ తీసేస్తుంది, మిగతా 9 ఐడీలు అంటున్నారు. ఇది కూడా రాంగ్. ఎందుకంటే ఆన్ పేస్లో ఒకటే పేరు మీద ఎన్ని ఐడీలైనా ఉండొచ్చు అని చెప్పారు కాబట్టి కదా గతంలో ఇన్ని ఐడీలు వేసుకున్నాం మనం, అవునా కదా? కాబట్టి అటువంటిది ఏమీ తీసేయరు. ఒకవేళ మీకు నిజంగా భయం అనిపిస్తే 9 ఐడీలు నా పేరు మీద ఉన్నాయి, నిజంగా ఈ 10 ఐడీల్లో ఒక 9 ఐడీలు తీసేస్తుందేమో కంపెనీ అని మీకు భయంగా అనిపిస్తే ఖచ్చితంగా మీకు నచ్చిన వాళ్ళ పేర్ల మీదకి అవి మార్చుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎవరికైతే ప్రొఫైల్ ఆప్షను బ్లాంక్గా కాకుండా అంటే వైట్గా కాకుండా పేర్లు డీటెయిల్స్ చూపిస్తే వాళ్ళు ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి మార్చుకోవచ్చు. ఇక్కడ విక్టరీ విత్ యాష్లైనా మార్చుకోవచ్చు, దాంట్లోనే మార్చుకోవచ్చు. కానీ ఇక్కడ విక్టరీ విత్ యాష్లు అంటే KYC చేస్తున్నాం కాబట్టి KYC ఎవరి పేరు మీద చేస్తే వాళ్ళ పేరు మీద మార్చుకోవడం మంచిది. ఇక్కడ ఆన్ పేసులు అంటే మీకు నచ్చిన వాళ్ళ పేరు మీద మార్చుకోవచ్చు మీకు డౌట్గా ఉంటే. లేదంటే మా పేరు మీద ఉన్నాయి పర్వాలేదు అలా ఉంచేస్తానని ఉంచేయండి. నేను మీకు సజెషన్ మాత్రం ఇవ్వగలను, నిర్ణయం అనేది మీ చేతిలో ఉంటుంది. మళ్ళీ రేపు పొద్దున జీకే లుక్స్ మార్చుకోమనలేదు, నేను అందుకే మార్చుకోలేదని చెప్పి ఫీల్ అవ్వద్దు, అది మీ ఇష్టం. మీరు మార్చుకోవాలనుకుంటున్నారా మార్చుకోండి, మార్చుకోకూడదు అనుకుంటున్నారా మార్చుకోవద్దు, అది మీ ఇష్టం. ఓకే, ఇక్కడ విక్టరీ విత్ యాష్లో కూడా పిల్లల పేర్ల మీద కూడా KYCలు అవుతున్నాయని చాలామంది చెప్పారు. అంటే మైనర్స్ అయినా మేజర్స్ అయినా అందరి పేర్ల మీద అవుతున్నాయి. ఎందుకంటే ఆధార్ కార్డు అందరి దగ్గర మ్యాక్సిమం ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ అవుతున్నాయి. మరి ఫ్యూచర్లో ఏం చేస్తారనేది మనకు తెలియదు. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి ఒకటే చెప్తున్నానండి, ఆన్ పేసులో మెయిల్ సేమ్ మెయిల్తో మీరు ఇక్కడ విక్టరీ విత్ యాష్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆన్ పేసులో మీకున్న టీంలో ఒక్క మెంబర్ కూడా మీ కింద రారు. రెండోది వచ్చేసి ఆన్ పేసులో ఉన్న కమిషన్లు కూడా మీకు విక్టరీ విత్ యాష్లో చూపించవు. ఓకే, కాబట్టి దీనికి దానికి సపరేట్ బిజినెస్ మోడల్ అని మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇంకా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆన్ పేసులో ఉన్న వ్యక్తి విక్టరీ విత్ యాష్లోకి సేమ్ మెయిల్తో రాకపోతే ఆన్ పేసు మెయిల్ తీసేస్తారనేది శుద్ధ అబద్ధం. ఓకే, ఆన్ పేసుకు సంబంధం లేని వ్యక్తి వచ్చినా సేమ్ అలాగే ఉంటుందన్నమాట, ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకే, కాబట్టి మీ ఫౌండర్ మెంబర్షిప్ అనేది కేవలం ఆన్ పేసుకు మాత్రం వర్తిస్తుంది. విక్టరీ విత్ యాష్లో ఎవరైనా ఒకటే. ఇక్కడ ఫౌండర్ అని కానీ ప్రేమ్ మెంబర్ అని కానీ మనకి ఏదైనా బిరుదిస్తే బాగుంటుంది, అంటే మనకి ఏదైనా పొజిషన్ ఇస్తే బాగుంటుంది అని మనం గతంలో అనుకున్నాం. బట్ ఇక్కడ విక్టరీ విత్ యాష్లో ఎటువంటి పొజిషన్ మనకు లేదు, ఎటువంటి వాల్యూ కూడా మనకు లేదు. మనమైనా కస్టమర్ అయినా ఎవరైనా ఒకటే. ఇక్కడ అక్కడ ఎక్కడ కూడా మనకు చెప్పలేదు కదా ఫౌండర్కి సపరేట్ వాల్యూ ఇస్తున్నాము, ఫౌండర్కి సపరేట్ గ్రోత్ ఇస్తున్నాము, ఫౌండర్కి సపరేట్గా కొన్ని ఆప్షన్స్ ఇస్తున్నాం చెప్పలే. అక్కడ ఎవరైనా ఇక్కడ ఒకటే. ఇక్కడ ఏంటంటే విక్టరీ విత్ యాష్ అనేది కేవలం లెర్నింగ్ ప్లాట్ఫామ్ మాత్రమే, అంటే బిజినెస్ గురించి మన ఎదుగుదల గురించి తెలుసుకొని నేర్చుకునే ఒక ప్లాట్ఫామ్ మాత్రమే. అది కేవలం మనకి ఫ్రీగా ఇస్తున్నారని మాత్రం చెప్తున్నారు. అంటే బేసిక్గా ఈ యొక్క బిజినెస్ మోడల్లో వాటిని నేర్పించే కొన్ని సైట్లు ఉంటాయి, వాళ్ళు కొన్ని వందల డాలర్లు తీసుకొని నేర్పిస్తారు. కానీ ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే మేము ఆ డాలర్లు తీసుకోకుండా మీకు ఫ్రీగా ఎడ్యుకేషన్ పరంగాను బిజినెస్ ఎదుర్కొనే పరంగాను చేస్తామని చెప్తున్నారు. బట్ రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే మన ఫౌండర్స్లో 85% వ్యక్తులకి చాలామందికి చదువు సరిగ్గా రాదు, ఇంక్లూడింగ్ నాకు కూడా. నాకున్న నాలెడ్జ్ని నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నాను తప్ప నాకు కూడా అంత భారీగా తెలియదు మాట. ఇంగ్లీష్ కానీ ఈ కానీ మనకి అర్థం కాని భాషలు కదా. కాబట్టి ఇటువంటి పొజిషన్లో ఉన్న వ్యక్తులకి ఏం నేర్పిస్తారు, ఎలా నేర్పిస్తారు, ఎలా ముందుకు తీసుకెళ్తారు అనేది మనం వేచి చూడాలి.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి విక్టరీ విత్ యాష్లో కానివ్వండి, ఆన్ ప్యాస్లో కానివ్వండి, మనకి ఎటువంటి కొత్త న్యూ పాపప్స్ లేవు. ఆన్ ప్యాస్లో మనకి ఓ న్యూస్ 20.2 రావడానికి ఇంకెంత టైం పడుతుందో కూడా తెలియదు. బేసిక్గా ఆయన డిసెంబర్ 22లో చెప్పారు, ఇప్పటికే 16 రోజులైంది. 16 రోజులు బట్టి ఎటువంటి పాపప్ కూడా మనకైనా ఇవ్వలేదు అన్నమాట. దాదాపు 15 రోజుల దాకా అయింది. 15 రోజులు బట్టి ఎటువంటి పాపప్ కూడా మళ్ళీ మనకి ఇవ్వలే. మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత ఇస్తారని తెలియదు. మళ్ళీ ఈ నెల కూడా మనకి ఎటువంటి మీటింగ్ పెట్టకుండా, అంటే మనకి ఎప్పటి నుంచో ట్రైనింగ్ ట్రైనింగ్ అంటున్నారు కదా, మనం ఓన్లీ డిసెంబర్ వరకు అనుకున్న జనవరి కూడా ఈ రకంగానే అయితే జనవరిలో కూడా మనం మీటింగ్ అనేది ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేం. చూద్దామండి అసలు ఏం చేస్తున్నారు కంపెనీ అనేది ఎవరికి కూడా తెలియదు. మనం పర్సనల్గా ఎల్సీ మెంబర్స్ని అడిగినా నాకేం తెలియదు అని చెప్పి చేతులు ఎత్తేస్తారు వాళ్ళు కూడా. వాళ్ళు ఏంటంటే ఏదైనా ఫేక్ న్యూస్లో వచ్చినప్పుడు ఎస్ are no చెప్తారు తప్ప ప్రాక్టికల్గా ఉన్నది ఉన్నట్టు వాళ్ళకి తెలిసిందంతా చెప్పరు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంతకన్నా క్లారిటీగా నేనైతే చెప్పలేనండి, మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఎంత అర్థం చేసుకోగలిగితే అంత ముందుకు వెళ్తారు. నేను చెప్పేది ఒకటే, ఎవరైనా సరే గతంలో అంతా వేరే, ఇప్పుడు వేరే. ఇప్పుడైనా సరే మారి మీ వర్క్స్ మీరు చేసుకోండి. 10 మందికి ఉపయోగపడే విధంగా చేయండి. ఏదైనా సరే 10 మందిని మభ్య పెట్టద్దు. ఓకే, ఇంకా మేము ఆన్ బేస్లో మేము మాత్రం పాజిటివ్గా ఉన్నాం, జీకే లుక్స్ నెగిటివ్గా ఉన్నారు అనుకున్న వాళ్ళు ఎవరికో లక్షల డాలర్లు పడ్డాయి అన్నారు కాబట్టి నాకు ట్రాన్స్ఫర్ చేసేయండి. ఓకే, ట్రాన్స్ఫర్ చేసేయండి. నేను మీకు నా ఐడి ఇచ్చేస్తాను. నా ఐడిలో దాదాపు ఫౌండర్స్ ఏమో 80 మంది ఉన్నారు, అప్లైడ్స్ ఏమో 140 మంది దాకా ఉన్నారు. అంటే దాదాపు 250 ప్లస్ మెంబర్స్, 242 ప్లస్ 250 ప్లస్ మెంబర్స్ నాకు డైరెక్ట్లో ఉన్నారన్నమాట. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఒకవేళ వస్తే మీకు 10 రెట్లు నాకు రావాలిగా. ఒక సింగిల్ ఫౌండర్కి లక్షల డాలర్ల కంపెనీ వేస్తే ఇంత టీం ఉన్నోడికి వేయలేదా? ఇక్కడ మళ్ళీ మీరు ఏమంటారంటే సింగిల్ ఫౌండర్లైనా టీం ఉన్న ఫౌండర్లైనా ఆన్ పేస్లో ఒకటే అని మీరే అంటారు మళ్ళీ. మరి ఆ సింగిల్ ఫౌండర్స్కి వచ్చినాయా? సింగిల్ ఫౌండర్స్కి ఏమైనా కంపెనీ నుంచి 60 మెయిల్స్ వచ్చినాయా? లేవు కదా. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఏ కంపెనీకైనా లీడర్ అనేవాడు అవసరం. లీడర్ లేనిదే ఏ కంపెనీ కూడా ముందుకు వెళ్ళదు. లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి. లీడర్షిప్ క్వాలిటీస్ అంటే ఉన్నాయి లేనివి మభ్యపెట్టి చెప్పడం కాదు. మీరు గ్రేట్గా గొప్పగా పొగిడే ఏ లీడర్కి కూడా లింక్స్ రాలా. ఎవరికి రాదు అనుకున్నామో వాళ్ళకి లింక్ వచ్చింది. ఓకే, సైలెంట్గా ఉన్న వాళ్ళకైనా వస్తుంది. కంపెనీ దృష్టిలో వాళ్ళు మంచోళ్ళు అనిపించుకుంటే చాలు. ఓకేనా, మీకు ఎంతకన్నా సబ్జెక్ట్ నేను డీప్గా చెప్పలేను, ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పా. ఇంకా లాస్ట్లో ఫైనల్ టచ్ ఏంటంటే అసలు ఆన్ ప్యాసివ్ కంపెనీని కానీ విక్టరీ థ్యాష్ని కానీ నమ్మచ్చా లేదంటే అది మీ ఓన్ డిసిషన్ అండి. నేనెవరు మీకు చెప్పడానికి నమ్మమని నమ్మద్దని, ఎందుకంటే మీరు ఎవరో కూడా నాకు చెప్పి పెట్టలేదు కదా. ఆన్ ప్యాసివ్లో ప్యాకేజీలు తీసుకోలేదు, నాకు చెప్పి మీరు ఫౌండర్ మెంబర్షిప్లు తీసుకోవాలా. మీరు ఎవరో చెప్తే వాళ్ళకి నచ్చి, వాళ్ళు ఏదో చెప్పింది మీకు నచ్చి మీరు తీసుకున్నారు. కాబట్టి ఆ క్వశ్చన్ అడగాలంటే మీరు వాళ్ళని అడగాలి. నన్ను ఏం అడగాలంటే ఏం డౌట్స్ వస్తే నాకు కామెంట్ సెక్షన్లో అడగాలి. అంతవరకు నేను చేసే సర్వీస్ మీకు. ఓకే, నా వీడియో ద్వారా నేను ఇచ్చే సర్వీస్ ఏంటంటే మీరు అడిగే క్వశ్చన్ని మీకు ఆన్సర్లు ఇవ్వడం వరకే నా బాధ్యత. డబ్బులు ఎప్పుడు వస్తాయి, మనం ఎప్పుడు కల్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అసలు వస్తుందా రాదా, ఇవన్నీ కూడా మీ ఓన్ డిసిషన్ అనమాట.
ఓకే, ఎందుకంటే మీరు నన్ను అడిగి కానీ నాకు చెప్పి కానీ పెట్టలేదు. అలాంటప్పుడు నేను మీకు బాధ్యత ఎలా వహిస్తాను చెప్పండి. అది మీ ఓన్గా మీరు తీసుకున్న బాధ్యత. నీకు నేనేం చెప్తున్నా, మీ పని మీరు చేసుకోండి, ఖాళీ సమయంలో మాత్రం అప్డేట్స్ చూడండి అని చెప్తున్నా. మీరు దీన్ని వదిలేసి మేము ఖాళీగా ఉంటాము, మాకు రేపు వచ్చేస్తాయని చెప్పాడు మా లీడరు, మాకు ఎల్లుండి వచ్చేస్తాయని చెప్పాడు ఇంకోటి అని చెప్తే మనం ఏం చేయలేం. వాళ్ళు చెప్తూనే ఉంటారు, వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు చెప్తూనే ఉన్నారు. వాళ్ళు చెప్పే జరగవు. అక్కడ పెద్ద పెద్ద లీడర్లు చెప్పినవే జరగలేదు, వాళ్ళు సైడ్ అయిపోయారు. ఈ పిల్ల బచ్చ లీడర్లు వచ్చేసి నాకు తెలుసు నాకు తెలుసు అని అలవాటు చేస్తే జరిగిపోద్దా చెప్పండి మీరే. ఓకే, thank you. మీ వీడియోలో అయితే ఇంతే ఉంది. అలాగే ఎవరైనా సరే వన్ ఆపర్చునిటీ కానివ్వండి, అలాగే ఇంటర్లింక్లో కానివ్వండి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి ఫ్రీ కాన్సెప్ట్లు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో వాటికి సంబంధించిన యూట్యూబ్ లింక్స్ ఇచ్చాను. అలాగే టెలిగ్రాము, వాట్సాప్ ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. Thank you, thank you all. Me GK looks.